ఆంధ్రప్రభ కరుణించేనా కలగనేనా కలగానే మిగిలేనా అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. ఆశలో అంచనాలతో తెలంగాణ ప్రభుత్వం భారీగా ప్రతిపాదనలు సమర్పించింది. 1వ తేదీన తేలనున్న భావిత్యం, అదనపు గ్రాంట్లు రావచ్చనే అంచనా. RRR, Musi river front తదితర ప్రాజెక్టులను నిధులు ఇస్తారని ఆశ పెట్టుకున్నారని చెప్పేసి. అనేది వాస్తవానికి ఏంటంటే కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేస్తుంది. దానికి సంబంధించి చాలా ఆశలు పెట్టుకొని చాలా వాటి ప్రతిపాదనలు పంపారు. అది ఇస్తారా ఇయ్యరా, ఏ విధంగా ఇస్తారు, ఎట్లా అమలు చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆశతో ఎదురు చూస్తూ ఉన్నది. ఎక్కువ ఇయ్యాలని చెప్పేసి పడతాను, మనం కూడా ఆశ పడతాను. ఎందుకంటే ఈ మనకడ కూడా రాష్ట్ర బడ్జెట్ సమావేశాలను ఏర్పాటు చేస్తారట. అది కూడా ఈ ఫిబ్రవరిలోనే ఉన్నది కాబట్టి దీని తర్వాత మళ్ళా మనకడ కూడా బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేస్తారని చెప్పేసి అంటారు. దానిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాం అని చెప్పేసి అంటాను. ఇంకోటి, ఫిబ్రవరిలో స్థానికంగా పోరు, ఎన్నికలకు ముమ్మర కసరత్తు, 3 విడతల్లో ఎన్నికలు, బ్యాలెట్ పేపర్ ద్వారానే సమరం, సర్పంచ్కు పింక్ కలరు, వార్డు సభ్యులకు వైట్ కలరు, 12,851 గ్రామ పంచాయతీలు, 1.14 లక్షల వార్డు సభ్యుల స్థానాలు ఉన్నాయని చెప్పేసి ఒకటి వార్తకి ఇచ్చిండ్రు. దానికి సంబంధించిన వచ్చిందంటే ఇక మన ఊళ్ళల్లో ఇక పండుగ వాతావరణమే ఉంటుంది. ఇక ఏ రావే పోవే ఇక మాకేందని సర్పంచ్ ఉంటానమే ఇదే ఆతృత ఉంటా ఉంటది. ఇక వేచి చూడాలి ఎప్పుడు వస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడు రోజు చూస్తానో వస్తుందట, ఫిబ్రవరిలో వస్తుందట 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 అంటారు. కానీ మరి ఫిబ్రవరిలో వచ్చిన తర్వాత కూడా మరి మనకు వచ్చే సంక్షేమ పథకాలు అంతాయా, ఎన్నికల కోడ్ వల్ల పోతాయా? మళ్ళీ ఇంకోటి, మరి ఇక నిలబడే నాయకులంతా మరి ఆస్తులు అమ్ముకోవాలా లేకపోతే జెన్యున్గా చేయాలా? ఇక చూడాలి, ఒకవేళ ఆలోచించుకోవాలి. ఇప్పుడే భేషజాలకు పోకండి, ఎందుకంటే చాలా మంది సర్పంచులు పోటీ చేసిన వాళ్ళు ఊళ్ళలో కొంచెం వాచ్మెన్లు కూడా చేస్తా ఉన్నారు. అలాంటి పరిస్థితి రాకుండా నిజంగా ఓటు నిజమైన నాయకుని ఓటు వేయండి, పాపం డబ్బులకు జర తగ్గియండి. దీనిపైన దృష్టి పెట్టాల్సిన ఉంటుంది. పాపం సర్పంచులు అంటారు, దీనిపైన చూడాలి. ఇంకోటి, మన సభాపతి గారు నేను ఒక వార్తకి ఇచ్చిండ్రు. వార్తలో ఒక వార్త ఇచ్చిన వాస్తవానికి ఏంటంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లోతు తెలియకనే హామీలు ఇచ్చినాం. అయితే రాష్ట్ర బడ్జెట్ మంచిగా ఉన్నది అనుకుని హామీలు ఇచ్చినాం, కానీ దాన్ని అమలు చేయడంలో ఇబ్బంది పడతాను. మేము వచ్చిన కొత్తలా బడ్జెట్ జీతాలు వేయడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. రేవంత్ రెడ్డి యువకుడు 18 గంటలు కష్టపడతా ఉన్నాడు, కానీ మీ ఇచ్చే హామీలు ఎక్కడ అమలు అవుతలేవు అని చెప్పి జనం అంటారు. కానీ కేసీఆర్ గారు చేసిన అప్పులకే మేము వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడతాను, చాలా ఇబ్బందులలో ఉన్నాం, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఒక వార్త. కాకపోతే సార్ మీరు కూడా ఒక ఆలోచన చేయాల్సింది ఉండే, ఎందుకంటే మీరు కూడా ఒక ఇంటెలిజెన్స్ ఒక రిపోర్ట్ ఉంటాయి మీకు, ఏం జరుగుతుంది ఏం పోతుంది అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది. అవన్నీ విస్మరించి గెలవాలని ఒక ఆంక్షతోటే ఈ పెద్ద పెద్ద హామీలు ఇచ్చిండ్రు, అమలుకు నోచుకున్న హామీలు ఇచ్చారు. ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నాం. ఎకరానికి 15,000 అంటే మహిళలకు నెలకు 25,000 అంటారు, వికలాంగులకు 6,000 పెన్షన్ అంటారు, వృద్ధులకు 4,000 పెన్షన్ అంటారు. ఇవన్నీ చెప్తిరి, ఎక్కడా కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోవడం పోతున్నారని చెప్పేసి అంటారు. మొన్న మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక సభలో పోయిన తర్వాత మీరు మాకంటే కేసీఆర్ నయం కదా అని చెప్పేసి అంటారు. కానీ నవ్విన వాళ్ళు కూడా జనం కూడా అవునంటారు. ఎందుకంటే మీరు గెలవాలనే ఉద్దేశంతో ఎక్కడ హామీలు ఇవ్వకండి. ఎందుకంటే మీ వల్ల కానప్పుడు ఎందుకు ఇస్తారు? లోటు బడ్జెట్ ఉందని చెప్పి ఇవ్వాలంటారా? ఇంతకుముందు తెలియదా? ఆ అప్పులు ఉన్నాయని చెప్పి ఆ రోజు మీరు ప్రతిపక్షాన్ని గట్టిగా నిలదీస్తేనే కదా మీరు గెలిచింది. ఆ రోజు విషయాలు మీకు తెలియదా? కానీ కేసీఆర్ రేవంత్ రెడ్డి మాత్రం అప్రిషియేట్ చేసుకోవాల్సిన వ్యవస్థ ఉన్నది. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్న జనం కూడా అంటారు. కొద్దిమంది అంటారు సినిమాలో అయితే ఏ విధంగా ఉంటే జనాలు ఏ విధంగా ఉత్సవం చేస్తాడో, మొత్తం ఉన్నటువంటి వెనక ఉన్నటువంటి యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా మొబిలైజ్ చేయాలో ఆ విధంగా చేస్తాడు. ఒక భరతన్న సినిమాలో, భరతన్న నేను సినిమాలో ఒక మాట ఉండే, అవినీతి చేయకుండా ఉంటే మనం ఖచ్చితంగా మనం అనుకున్న ఫలాలు అందిస్తామని చెప్పేసి అంటాను. ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలంతా ఆయనకు వెన్నుదన్నుగా ఉంటే మాత్రం ఎంతో కొంత చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి అంటాను. కాకపోతే మీరు ఇంకో మాట అంటే 7 లక్షల కోట్ల అప్పులో ఉంది, మేము అధికారం రాకముందు 7 లక్షల కోట్ల అప్పులో ఉంది, దానికి నెలకు 6,500 కోట్ల మిత్తి కడుతున్నాం అంటే ఎంత పెద్ద ఇబ్బందులు ఉన్నారో చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇంత పెద్ద ఉండి మరి మేము కొత్త కొత్త సంక్షేమ పథకాలు పెడతాం, ఇంకేదైనా పెడతాం, మేము ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం, మరి 6,000 పెంచుతాం, ఎంత ఎట్లా సాధ్యం అవుతుంది సార్? మరి ఇది కూడా మా వల్ల కాదని చెప్పేసి ఒక డెడ్ లైన్ పెట్టండి. ఎందుకంటే మీకు అర్థమైపోయింది బడ్జెట్, మరి ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి అని ఏదో ఒక ఊళ్ళో పైలట్ ప్రాజెక్ట్ ఒక ఊళ్ళోనే ఇచ్చేసి మిగతా ఊళ్ళని విస్మరించి మళ్ళా బడ్జెట్ లేదా మళ్ళీ పెడతానవా మళ్ళీ చూస్తానవా అంటే మాత్రం కరెక్ట్ కాదు. మీ దగ్గర బడ్జెట్ లేదని క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది మీకు. ఇంకా ప్రజలను నమ్మియొద్దు, నమ్మించి వాళ్ళను ఇబ్బందులకు గురి చేయొద్దు, వాళ్ళ ఆశలు కల్పించొద్దు. ఎక్కడో ఉన్నట్టు వాళ్ళని పిలిచి, ఎక్కడో పనిపేట వాళ్ళని పిలిచి ఏ అప్లికేషన్ పెట్టండి, మేము ఎంక్వైరీకి వస్తానా మీకు వస్తుందని చెప్పేసి అంటే ఆశతో ఎదురు చూస్తారు. మీ దగ్గర కనీస బడ్జెట్ లేదన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా కూడా హామీలు, ఉచిత హామీలు ఇవ్వకండి, అమలు చేస్తామని చెప్పి జనాలను నమ్మేయకండి, దానిపైన దృష్టి పెట్టండి, ప్రజలను మోసం చేయకండి, ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే మీ దగ్గర లేదనేది క్లారిటీ అయిపోతా ఉన్నది. ఇప్పుడు 6,000 పెన్షన్ ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అది ఇస్తారో ఇయ్యరో అర్థమవుతుంది. ఇప్పుడు ఆ 4,000 పెన్షన్ పెంచుతామని చెప్పేసి అన్నారు, అది ఇస్తారా? అది కూడా గ్యారంటీ లేదని చెప్పేసి అనిపిస్తాను. మొన్న పైలట్ ప్రాజెక్ట్ ఒక్కొక్క మండలంలో ఒక్కటే ఊరు తీసుకున్నారు, ఒక్కొక్క ఊళ్ళో 30 ఊళ్ళు, 39 ఊళ్ళు, 25 ఊళ్ళు, ఇలాంటి కొన్ని ఊళ్ళు ఉన్నాయి. మరి ఈయనకి ఇస్తారా? దీంతో కథమా? ఏదోటి మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక మళ్ళీ మరిన్ని వార్తలతోటి రేపు మేము ముందుకు వస్తాం. జై హింద్.